అమ్మ మనం తెలుసు కదా, ఈరోజు అయితే మనం మామిడికాయలు కోయడానికి వచ్చినాం. పక్క పంట పొలం ఉన్నది, చుట్టుపక్కల పొలం ఉన్నది. కోతకైతే వచ్చింది, కోత అయితే కోస్తలేరు, ఇంకా మిషన్లు రాలే. వచ్చేసి ఇగో ఇదైతే గట్ట మీద చెట్టు ఉంది చూడండి, చాలా బాగా చెట్టు అవుతుంది చూడండి. మన kothur Raithu Bidda వచ్చేసి పొలంలో ఉన్న బాపమ్మ. ఈ రోజునైతే మనం మీకు ఒక కాయ ఇంతవరకు చూడలే మీరు, షేప్ లాగా ఉంటది, సేపు కాయ అంటారు ఇదని, చాలా బాగుంటది. ఏంటంటే చూడండి మనం చూపెడుతున్నాం కాయ ఏ విధంగా అయితే సూపర్ ఉంటుంది. మనం అయితే పొలం దగ్గర ఉన్నాం చూడండి, సేపు ఏ విధంగా ఉందో చూడండి. ఇది చాలా బాగా కలర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఏ సంవత్సరమైనా గట్టుపొంట ఉండే చెట్లు, ఎందుకంటే మందు అది తలిగి చాలా బాగా ఊరుతుంది. వచ్చేసి చూడండి సేపు ఎలా ఉందో చూడండి. వచ్చేసి కిలో నడుస్తుంది చాలా బాగా. బాపమ్మ మనమైతే కిలోకు 100 నడుస్తుంది. బాపమ్మ 100, కిలోకు 100, కిలోకు 100. నాగపూర్ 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 కొనుక్కోబోయేటోళ్ళు కొనుక్కోబోతారు. చూడండి ప్రతి కాయ కలర్గా ఉంది, మీరిక నమ్మరు, ఇది సేపు కాయ అంటారు. ఎప్పుడు వినలే పేరు, కానీ మీరు వినండి చూడండి వీడియో. వీడియో నచ్చితే కామెంట్ రూపంలో ఏ కాయ అని తెలియజేయండి. మేమైతే సేపు కాయ అంటాము. చూడండి ప్రతి కాయ ఒకటే కాయ కాదు, అన్ని కాయలు ఈ విధంగా ఉంటది. చూడండి ఎలా ఉందో కాయ. వచ్చేసి ఇగో ఈ విధంగా అయితే కాయ ఉంది. పొలం అంగడి కాకుండా ఈ విధంగా అయితే కాయ కోసినాం చూడండి. ఈ బత్త పంట మొత్తం కాయలు అయితే సేపు కాయలు ఇగో ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. కలర్ ఏ విధంగా వచ్చిందో చాలా బాగా అయితే వచ్చింది. నేనైతే ఎంతో సంతోషంగా ఉన్నా, ఎందుకంటే చూడండి ఇగో ఈ విధంగా అయితే కలరు చాలా బాగుంది. ఇగో చూడండి ఎలా ఉందో కాయ. ఈ విధంగా ఉంటే చేతులతో తెంపినట్టు బాగా రేటు పడుతుంది ఒక మన తెంపిన అన్నకు. వచ్చేసి ఏదైనా చాలా బాగా ఉంటది. ఇదైతే కొంచెం పురుగు ఉన్నది కావచ్చు, కానీ సేపు కలర్ చూడండి చాలా బాగా నచ్చింది నా కాయ. ఎప్పుడైనా నేను ఏదో కాయ తింటా, కానీ ఈ కాయ కూడా తిన్నా, చాలా బాగా టేస్ట్ ఉన్నది సేపు. ఇది చూస్తేనే సేపు కిలకు 100, కిలకు 100, నాగపూర్ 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 కొనుక్కోవాలి కొనుక్కోవాలి. ఇది ఎక్కడన్నా కాదు, మంచిర్యాల జిల్లా మన నెన్నెల మండలం వచ్చేసి ఇది. ఎక్కడంటే ఎల్వెల్టేజీ మన వెంకటాపూర్ దగ్గర ఉంటది. ఎర్రచందనం చెట్లు పక్క పొంటి తోట చూడండి. ఇగో ఈ విధంగా అయితే పొలం ఉంది పక్క పొంటి చూడండి. మనకు పొలం అంటే చాలా సంతోషం తెలుసు కదా. మన kothur Raithu Bidda వచ్చేసాడు. ఇవాళైతే సేపు పండు చూపెడుతున్నా, మీరైతే చూసి ఆనందపడండి. ఈ కాయ కావాలంటే కొనుక్కోండి, కిలోకి 100 నడుస్తుంది రేటు. దానికి చాలా బాగా రేటు ఉంటది. చూడండి బాపమ్మ బాయ్, మళ్ళీ వచ్చినా మళ్ళా పోతానా బాపమ్మ. మన kothur Raithu Bidda వీడియోలతో సంతోషపడుతున్నా. వీడియో తప్పకుండా చూడండి, అక్కలైనా అమ్మలైనా చెల్లెలైనా బాపమ్మ అయినా తాత అయినా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ చేస్తా, మళ్ళీ పోతానా.